రోడ్డు లేదు మా ఊరికి.
ఏ ఏం పేరు నీ పేరు?
నా పేరు దక్కన్ రత్నమ్మ.
రత్నమ్మ. ఇప్పుడు నీకు
తెచ్చుకున్నా. ఐదు వేలు ఇరవై ఐదు వేలు తెచ్చుకుంటే మాపి కాంగ మాపి కాంగ ఉన్నమాట చెప్తా. ఐదు వేలు మాపి అయినాయి, మళ్ళీ తెచ్చుకున్న లోన్. అబద్ధం ఎందుకు, నిజం చెప్తా. ఐదు వేలు మాపి అయినాయి, మళ్ళీ తెచ్చుకున్న లోన్. అబద్ధం ఎందుకు, నిజం చెప్తా.
తెచ్చుకున్నావు, తెచ్చు ఏం చేసి
ఏడాది కింద ఏడాది కింద ఉన్నప్పుడు మా ఊరికి బస్సు లేదు.
కాదు ఇప్పుడు
మేము ముసలాలము, ఏమన్నా కింద గేరొచ్చి పడి వస్తాము. మా ఊరికి బస్సు ఏమన్నా వస్తుంది.
అట్లా కాదు,
నరసింహసుడు నింగరాడము మా వదిన తెస్తే బస్సు లేకుండే బస్సులు అయినాయి. నింగరాడము మా వదిన తెస్తే బస్సు లేకుండే బస్సులు అయినాయి. అన్ని అయినాయి. మా
ఆగా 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 ఒక నిమిషం ఇక్కడ రా.
నాకు పింఛన్ చేయాలి
అరే ఆగా ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు నువ్వు ముసల్దాను అని అన్నోడు ఎవడు అసలు?
అంటున్నారు. అనని
ఎవడన్నాడు అసలు నేను అట్లా ముసల్దాను అని?
అనని అంటే మన అంటే మన ఓపు ఓపుకున్నానికి వరగాలంత పట్నం అంట.
అసలే కాదు నువ్వు కో.
మా అమ్మ చెప్పిన బుద్ధి ఇది నాకు.
ఏం చెప్పింది మీ అమ్మ?
ఓపుకున్నానికి వరగాలంత పట్నం అంట.
ఓపిక ఓపిక.
ఓర్పు ఓర్పు.